Welcome back to Cric In Telugu. ఈరోజు మనం ఒక అత్యంత బాధాకరమైన మరియు షాకింగ్ న్యూస్ గురించి మాట్లాడుకోబోతున్నాం. వరల్డ్ కప్ ఆడాలని ప్రతి క్రికెటర్ కలలు కంటాడు. కానీ ఒక జట్టు తమ దేశం తరపున ఆడే అర్హత ఉండి కూడా కేవలం రాజకీయాల వల్ల, మొండి పట్టుదల వల్ల వరల్డ్ కప్ నుంచి తప్పుకోవాల్సి వస్తే? అవును, మీరు విన్నది నిజం. బాంగ్లాదేశ్ క్రికెట్ చరిత్రలో చీకటి రోజు ఇది. 2026 టీ20 వరల్డ్ కప్లో బాంగ్లాదేశ్ ఆడటం లేదు. ఐసీసీ అల్టిమేటం ఇచ్చింది, స్కాట్లాండ్ సిద్ధంగా ఉంది. అసలు బాంగ్లాదేశ్ ప్లేయర్స్ పరిస్థితి ఏంటి? వారు ఎందుకు నిస్సహాయంగా ఉండిపోయారు? ఆ పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ఇది వింటే మీకే ఏడుపొస్తుంది. అసలు ఏం జరిగింది? ఫిబ్రవరి 7 నుంచి ఇండియా మరియు శ్రీలంక వేదికగా టీ20 వరల్డ్ కప్ జరగనుంది. బాంగ్లాదేశ్ తన మ్యాచ్లను కోల్కత్తా మరియు ముంబైలో ఆడాల్సి ఉంది. కానీ బాంగ్లాదేశ్ క్రికెట్ బోర్డ్ బీసీబీ మరియు వారి ప్రభుత్వం మేము ఇండియాకు రాము అని భీష్మించుక కూర్చున్నాయి. సెక్యూరిటీ కారణాల వల్ల మ్యాచ్లను శ్రీలంకకు మార్చాలని ఐసీసీని కోరారు. కానీ ఐసీసీ ఏమంది? ఇండియాలో సెక్యూరిటీ బాగుంది, మా ఇండిపెండెంట్ టీం చెక్ చేసింది, ఏ భయం లేదు, మీరు వస్తే రండి, లేకపోతే మీ ప్లేస్లో వేరే టీంని తీసుకుంటాం అని కరాఖండిగా చెప్పేసింది. బుధవారం జరిగిన ఓటింగ్లో పాకిస్తాన్ తప్ప మిగతా దేశాలన్నీ ఐసీసీ నిర్ణయానికే సపోర్ట్ చేశాయి. ఇక్కడే అసలు ట్విస్టుంది. గురువారం నాడు ప్లేయర్స్, బోర్డ్ మెంబర్స్ మరియు స్పోర్ట్స్ అడ్వైజర్స్ మధ్య ఒక మీటింగ్ జరిగింది. ప్లేయర్స్ అందరూ మాకు ఆడాలని ఉంది, మేము ఇండియా వస్తాం అని వేడుకున్నారు. కెప్టెన్ లిటన్ దాస్, శాంతో లాంటి వాళ్ళు బ్రతిమిలాడారు. కానీ ప్రభుత్వం నుంచి డైరెక్ట్ ఆర్డర్ వచ్చింది, నో అంటే నో. ఒక ప్లేయర్ అయితే బయటకొచ్చి ఏం చెప్పాడో తెలుసా? మమ్మల్ని మీటింగ్కి పిలిచింది మా అభిప్రాయం అడగడానికి కాదు, మేము ఆడటం లేదు అని చెప్పడానికి మాత్రమే. మా కలల్ని చిదిమేశారు అని వాపోయాడు. ఎంత దారుణం ఫ్రెండ్స్! ఈ టెన్షన్ కేవలం మెయిన్ టీం దగ్గరే కాదు, మొన్న జరిగిన U19 world cup మ్యాచ్లో కూడా కనిపించింది. India versus Bangladesh match toss అప్పుడు ఇద్దరు కెప్టెన్లు కనీసం షేక్ హ్యాండ్ కూడా ఇచ్చుకోలేదు. ఆ తర్వాత బీసీబీ వివరణ ఇచ్చుకున్నా గ్రౌండ్లో ప్లేయర్స్ మధ్య ఆ వేడి స్పష్టంగా కనిపించింది. ఇండియా ఆ మ్యాచ్లో బంగ్లాదేశ్ని చిత్తు చేసిందనుకోండి, అది వేరే విషయం. కానీ ఈ బోర్డుల మధ్య గొడవ వల్ల చివరకు నష్టపోతుంది మాత్రం క్రికెటర్లే. 14 ఏళ్ల కుర్రాడు వైభవ్ సూర్యవంశీ లాంటి వాళ్లు రికార్డులు సృష్టిస్తుంటే ఇక్కడ బంగ్లాదేశ్ సీనియర్ ప్లేయర్స్ తమ కెరియర్ ముగిసిపోతుందేమో అని భయపడుతున్నారు. బంగ్లాదేశ్ తప్పుకుంటే ఎవరికి నష్టం? ఇండియాకు ఏమీ కాదు, ఐసీసీకి ఏమీ కాదు. కానీ బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డుకు దాదాపు 10 నుంచి 15 మిలియన్ డాలర్ల ఆదాయం గాల్లో కలిసిపోతుంది. స్పాన్సర్స్ వెళ్లిపోతారు, బ్రాడ్కాస్ట్ రైట్స్ దెబ్బతింటాయి. అంతేకాదు, ముస్తఫిజుర్ రెహమాన్ను ఐపీఎల్ 2026 నుంచి బీసీసీఐ రిలీజ్ చేయాలని కోరినప్పట్నుంచి ఈ గొడవ ఇంకా ఎక్కువైంది. ఒక రకంగా చెప్పాలంటే బంగ్లాదేశ్ క్రికెట్ తన చేతులతో తనే గొయ్యి తవ్వుకుంది. సో ఫ్రెండ్స్, ప్లేయర్స్ ఆడతామంటున్నా రాజకీయాల వల్ల వరల్డ్ కప్ బహిష్కరించడం సరైనదేనా? బంగ్లాదేశ్ ప్లేయర్స్ పరిస్థితి చూస్తుంటే మీకేమనిపిస్తోంది?
ఒకవేళ బంగ్లాదేశ్ రాకపోతే వారి ప్లేస్లో వచ్చే స్కాట్లాండ్ మన గ్రూప్లో ఇండియాకు టఫ్ ఫైట్ ఇస్తుందా? మీ అభిప్రాయాన్ని కింద కమెంట్స్లో తెలియజేయండి. క్రికెట్ అంటే కేవలం ఆట మాత్రమే కాదు, అది ఎందరో ప్లేయర్స్ జీవితం. ప్లీజ్ క్రికెట్లో పాలిటిక్స్ తీసుకురాకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం క్రిక్ ఇన్ తెలుగుని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.